హాయ్ ఫ్రెండ్స్, ఇదే నా వెహికల్ వచ్చేసి రీసెంట్గానే తీసుకోవడం జరిగింది. యాభై వేల రూపాయలు అయితే అయ్యింది. టీబీ బండి, కాకపోతే పేపర్లు అనేటివి ఇల్లు చే మార్చినప్పుడు ఎక్కడ పోయాయని అయితే చెప్పారు మనకైతే. చూడండి, వెహికల్ అయితే చాలా బాగుంటుంది. మ్యాట్లు మొత్తం ఇదిగోండి, లోపల సెల్లు మొత్తం చాలా బాగుంటుంది బండి వచ్చేసి. ఈ సీలింగ్ చేయించుకున్న టాప్ సీలింగ్ సీట్లు కూడా చూసారా, చాయిస్ ప్లాట్ఫారాలు చూడండి, మొత్తం కట్టించే ఉన్నాయి. అదిగోండి, ఎక్కడా కూడా రస్ట్ అయితే ఏమి ఉండదు, చిన్న రస్ట్ కూడా ఉండదు మన బండికి వచ్చేసి. ఇగో ప్లాట్ఫారం మొత్తం అసలు ఏమి ఉండదు. అక్కడ కనిపిస్తుంది అది చెత్త, క్లీన్ అంటే దులపలేదు, దులుపుతా కొద్దిగా ఆగి. అదిగోండి, మా పాప ఆటోలో ఉంది, ఆడుకుంటుంది. అగో మావాడు. ఇగో సీల్ టైర్స్, బాడీ వచ్చేసి చూపిస్తాను రండి. బండి వచ్చేసి లుకింగ్లో సూపర్ ఉంటుంది బండి. లుకింగ్లో ఈ విధంగా ఉంటుంది బండి. బ్యాక్ సైడ్ వచ్చేసి చూసుకుంటే ఇదిగోండి, ఆ మ్యాట్లు కూడా మారు మారుస్తా, ఇంజన్ మ్యాట్లు. డోర్ అయితే నేనే, అది దీని డోర్ కాదు వేరే డోర్ వేయించా, మళ్ళీ డోర్ కూడా మార్పియాలా. ఇదిగోండి సీల్ టైర్స్, కొంచెం పెయింట్ ఒరిజినాలిటీ పోవద్దని పెయింట్ అనేది వేయించడం జరిగింది. ఇగో టైర్ పెట్టుకునేది బటన్, టైర్స్. ముందుకొస్తే లెగ్ క్లచ్ అయితే దీనికి తీపించడం జరిగింది. హ్యాండ్ క్లచ్ అయితే చేపించడం అయితే జరిగింది. మొత్తం ఫుల్ కండిషన్ ఇంజన్ వచ్చేసి, ఎటువంటి రిపేర్ అయితే ఏమీ లేదు ఇంజన్కి. ఫుల్ కండిషన్ ఇంజన్ వచ్చేసి మొత్తం ఆల్ కండిషన్లో ఉంది బండి వచ్చేసి. లోపల ఇంజన్ డోర్ చూ తీసి మీకైతే చూపిస్తాను రండి, చూద్దాం. ఇంజన్ డోర్ తీసేసి ఎక్కడ కూడా ఎటువంటి ఆయిల్ లీకేజ్ అయితే ఉండదు మిత్రులారా.
ఇదిగో చూడండి, ఇంజన్ వచ్చేసి ఎక్కడా కూడా ఎటువంటి ఆయిల్ లీకేజ్ అయితే ఏమీ ఉండదు. మంచి గుడ్ కండిషన్లో ఉంది ఇంజన్ వచ్చేసి. ఇదిగోండి, ఎక్కడ కూడా ఎటువంటి ఆయిల్ లీకేజ్ కూడా ఏమీ ఉండదు. చూస్తుంది ఎంత నీట్గా ఉందో ఇంజన్ వచ్చేసి. ఇదిగో బాడీ చూడండి లోపల ఎలా ఉందో, మొత్తం ఒరిజినాలిటీ ఉంటుంది బాడీ మొత్తం వచ్చేసి. కట్టించిన బాడీ అయితే కాదు, మొత్తం షోరూమ్ బాడీ, ఒరిజినాలిటీ బాడీ. ఎక్కడ చూసినా అదే విధంగా కనిపిస్తుంది. అది చూసుకోండి, ఇంజన్ ఫుల్ కండిషన్ మొత్తానికైతే ఎటువంటి రిపేర్లు అయితే ఏమీ లేవు ఇంజన్కి వచ్చేసి. మొత్తం బండి పని మొత్తం చేయించే ఉన్నది. ఒకటే ఒకటి సెల్ఫ్ మోటార్ ఒకటి, బ్యాటరీ ఒకటి. దీనికి బ్యాటరీ అన్కండిషన్ ఉంది, బ్యాటరీ కూడా కండిషన్ బ్యాటరీ తీసుకోవాలని చూస్తున్నాను. మన సెల్ఫ్ మోటార్ కూడా కాయిల్స్ పోయినాయి అని చెప్పారు. ఆ కాయిల్స్ కూడా ఈ రెండు రోజులలో సెట్ సెట్ చేస్తా. అవి కూడా వేయించుకోవడానికి అయితే నేను ప్రయత్నిస్తున్నాను. సో మనీ అయితే కొద్దిగా టైట్ ఉంది. ఇటురారా పండు, ఇటు వచ్చేసి ఇంజన్ డోర్ పెట్టేద్దాం. ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఈ వెహికల్ కూడా అమ్మేస్తాను. ఎందుకంటే కొద్దిగా డబ్బులు అవసరం అనేవి ఉన్నాయి, అమ్మేస్తా. ఒకసారి ఆగండి, వీడియో ఆఫ్ చేస్తాను కొద్దిసేపు. ఓకే, ఇంజన్ డోర్ అయితే ఫిట్ చేశాను. రీసెంట్గానే అవుటర్లు కూడా వేయించడం జరిగింది. అవుటర్లు పోయినాయి, కొత్త కొత్త అవుటర్లు వేయించడం జరిగింది. ఇదిగోండి చౌకు డ్రైవ్. ఏ చిట్టి, ఎందుకు అరుస్తున్నావు? వీడియో తీస్తున్నాగా, సైలెంట్గా ఉండు. హ్యాండ్ క్లచ్ హ్యాండ్ క్లచ్కి మనం చేయించుకుంటే ఒక మూడు వేల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ట్యాంకు, కొత్త ట్యాంకు వేయించడం జరిగింది. మొత్తానికైతే బండి కండిషన్లో ఉంది. ఎవరికైనా కావాలంటే చెప్పండి, అమ్మేస్తాను. కొద్దిగా డబ్బులు అవసరం ఉన్నాయి. ఓకేనా? Thank you for watching.